Even coming to the Kannada film industry, it was very less visible decades before, but with KGF and Kantara, it has now become pan-India industry.
అలా కదమ్మా, సక్సెస్లు ఫెయిలియర్స్లు ఉంటాయమ్మా.
So,
Malayalam film is also doing lot of content. ఒక సినిమా కోట్లు సంపాదించింది కాబట్టి ఆ ఇండస్ట్రీ పెరిగిందని లేదు కదా. It is one of its kind.
but compared to earlier decades,
No, అలా అంటే గ్రోత్ is the మారాలి కదా.
so
దాన్ని ఎలా సస్టైన్ చేస్తారనేది వచ్చే సినిమాలు చెప్పాలి.
whom do you attribute this to, this kind of success?
To the next generation, younger generation who has brought in.
Directors.
Yes yes yes.
Sir, iBomma Ravi విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఆయన
దొంగతనం తప్పు కదయ్యా, ఎవరిదైతే ఏంటి, దొంగతనం తప్పు, దొంగ దొంగే.
అంటే ఇటీవల కాలంలో చూసుకుంటే కొత్త సినిమాలకు ధరలన్నీ కూడా పెంచుతున్నారు, ధరల భారం పెరుగుతుందని చెప్పేసి ప్రేక్షకులు చెప్తున్నారు.
చూడకండి సినిమాలు, సినిమాలు చూడకండి.
చూడకపోతే మళ్ళీ ధరలు
అలా కాదు, అలా కాదు. ఎవడు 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 వ్యాపారం వాడిది. ఓకే, ఒకడు దొంగ పనులు చేస్తున్నా అంటే ఆడు హీరో ఎలా అవుతాడండి? అవును, ఒక పెద్ద దొంగే మహాప్రభు అయ్యాడు ఈ దేశానికి. అలానే అందరూ దొంగలే ఉంటే ఇంకేమవ్వాలి ఈ దేశం?
సార్, శివాజీని మన సినీ నటులు శివాజీ చేసిన వ్యాఖ్యలపై మీ సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా?
అభిప్రాయం.
సమర్థించడం ఏంటి అంత చెత్తగా మాట్లాడితే? ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడతారని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి నుంచి జరుగుతుంది? మగాళ్లే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బలిదారు కదా. ఇప్పుడు ఆమె ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను. ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు? మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. ఆ భిన్నాభిప్రాయాలు ఎలా చెప్పాలి, ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు, అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ట్వీట్ చేశాను అనసూయగా, మరి నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, ప్రకాష్ రాజు గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మాట్లాడరు వాళ్ళు. అమ్మని లాక్తారు, చెల్లిని లాక్తారు, కూతురుని లాక్తారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot expect it. మీరు ఎవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చుకోండి. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ? మగాళ్ళే కదా. మరి నేను పోకులా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది.
సార్, ఆరావళి పర్వతాల మీద పెద్ద ఎత్తున పోరాటం జరిగింది, ప్రభుత్వానికి తగ్గింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా సోషల్ మీడియాలో వచ్చిన దాని మీద తగ్గింది అనేది జనరల్ జరిగింది.
నిజం నిజం.
అంటే మామూలు.
సోషల్ మీడియాలో ప్రజలు నించున్నారు, లేకపోతే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేజర్ మీడియాలు అమ్ముకున్న తర్వాత ఇంకేం చేయాలి మనం, ఇంకేం చేయాలి? There are so many youngsters, YouTubers నిజంగా ప్రామాణికంగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాల వల్ల చెడు ఎంత జరిగిందో అంత మంచిది కూడా జరుగుతోంది. They are creating awareness among people. ఆ పోరాటం జరగకపోతే అంటే మళ్ళీ అలాంటి పోరాటాలు గెలిచేటప్పుడు పోరాటానికి ఒక చైతన్యం వస్తుంది కదా.
సరే, టీవీలో పేపర్లో చూస్తుంటారు, ఋషికొండ అని అక్కడ గత ప్రభుత్వం ఒక బిల్డింగ్ 450 క్రోర్స్
ఏదో నేను ఏదో హైదరాబాద్ వైజాగ్లో నివాసి అన్నట్టు ఒక్కొక్క రోడ్ ప్రాబ్లం నన్ను అడిగితే ఎలారా? మీరు ఎన్నుకున్న ఒక సర్కారం ఉంది ఇక్కడ, మీ మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టరు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళని అడగండి.
అంటే వాళ్ళని అడిగినా వాళ్ళకి లేనప్పుడు మీకు అడుగుతున్నారు.
వాళ్ళని అడిగి భలే వాళ్ళే.
సార్, ఇప్పుడు ఋషికొండలో జగన్ ప్యాలెస్ అని 450 క్రోర్స్ వెచ్చించారు సార్.
ఆ కొన్ని డీటెయిల్స్ అన్ని నాకు తెలియదు, ఇదేదో అడిగి ఎందుకు వచ్చింది
ఈ గవర్నమెంట్ హోటల్కి ఇద్దామని అనుకుంటుంది సార్ ఆ బిల్డింగ్.
అనుకుంటారు. దేశాన్నే ఇస్తున్నారు, ఇంకా హోటల్ ఎందుకు ఇవ్వరు?
శ్రామికోత్సవ.
శ్రామికోత్సవం చాలా ఇంపార్టెంట్ ఇలాంటి సభలు.